ఈ వీడియోలో bible ఒక గొప్పతనాన్ని తెలుసుకుందాం. మొదటిగా bible ప్రపంచంలో గ్రంథరాజ్యంగా పిలువబడుతుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా బైబిల్ని ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముతున్నారు. మరియు ప్రపంచంలో ఉన్న అన్ని జాతుల వారు, అన్ని దేశాల వారు, అన్ని రాజ్యాల వారు, ప్రతి భాషలో ఉన్నవారు బైబిల్ని నమ్ముతున్నారు. ప్రపంచంలో bible మాత్రమే ఎక్కువ భాషల్లో తర్జుమా చేయబడి ఉంది. మరియు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా bible మాత్రమే ప్రింటింగ్ మెషిన్లో ప్రింట్ చేయబడింది. ప్రపంచంలో ఎక్కువ శాతం అమ్ముడుపోయే పుస్తకం bible మరియు గిన్నిస్ వరల్డ్ బుక్లో కూడా రికార్డ్ చేయబడింది. మరియు bible మాత్రమే ప్రపంచంలో అతిపెద్ద గ్రంథంగా పిలువబడుతుంది. ఎందుకంటే ఖురాన్లో 114 అధ్యాయాలు ఉన్నాయి, అలాగే భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. కానీ బైబిల్లో 1189 అధ్యాయాలు ఉన్నాయి. bible మాత్రమే ప్రపంచంలో ఉన్న అనేక మందిని ప్రభావితం చేసి అనేక మందిని సత్యమార్గంలో నడిపిస్తుంది. ఇంత గొప్ప గ్రంథాన్ని విశ్వసిస్తున్న మనము నిజంగా చాలా ధన్యులము. ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియో కావాలంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, God bless you.